మీ ఫ్యామిలీకి ఏమైనా ప్రమాదం అట్లుందా? అంటే మీ వరకంటే ఓకే. మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు గదా!
అంటే నేను స్ట్రాంగ్ ఉన్నాననేసి వ్యక్తిగతంలో నా వరకే. ఒకటి ఏంటంటే నేను ఒకసారి నా ఫ్యామిలీ జోలికి ఏదైనా వస్తుంది, నా ఫ్యామిలీకి ట్రెడ్ ఉంది, నా ఫ్యామిలీకి ఏమైనా అవుతుందని చెప్పి నాకు కొంచెం గిట్ట ఏదైనా తేడా కనబడితే నాకు పోతురాయేశంని, అమ్మవారిని, తల్లిదండ్రులు అందరినీ పక్కకు జరిపేస్తే ఇక నా అంత మెంటల్గా ఎవడుండడు.
హ్మ్.
అది ఏ కేసు అయినా కానీ నేను సావని బతకని. ఒక్కసారి నా ఫ్యామిలీ జోలికి ఎవడన్నా అటాక్ చేయడం కానీ ఏలెత్తి చూపెట్టడం లాంటిది అంటే సమాజంలో నేను ఏమైనా తప్పు చేస్తే ఒప్పుకుంటా, నిలదీస్తే సారీ చెప్తా, తప్పుంటే తన్నులు తింటా.
హ్మ్.
కానీ ఏం తెలియని నా ఫ్యామిలీ దగ్గరికి వస్తే మాత్రం వాడిని మాత్రం ఇడవ. ఎందుకంటే వాళ్ళేం పాపం చేయలేరు, వాళ్ళేం తప్పులకు రాలేరు కదా.
అవును.
ఏదైనా జరిగితే మొగోడు మొగోడు లెక్క ఉంటే, మొగోడు లెక్క కొట్లాడేటోడు ఉంటే ముంగడికి వచ్చి మాట్లాడాలి.
అవును.
కానీ వెనక నుంచి వెళ్ళి నాకు వెన్నుపోటు పొడిస్తే నేను ఓర్చుకోగలుగుతా. నా తల్లిదండ్రుల దగ్గర, నా చెల్లెల వరకు, నా ఫ్యామిలీ వరకు ఏదైనా ఇన్సిడెంట్స్ వస్తే మాత్రం ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఎలా ఎలాంటి ఇబ్బందులు నా ఇంటోళ్ళకి చేయడానికి చూస్తే మాత్రం వాళ్ళని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి తీసుకెళ్ళిపోతానో అక్కడ నేను నా తల్లిదండ్రులను మర్చిపోయినా ఒక రోజు అంటే వాళ్ళు బతకడానికి కూడా ఛాన్స్ ఉండదు. నేను ఏదైనా కానీ అంటే నేను ఏ సో అండ్ సో ఏ ఏ ఏ పరిస్థితిలోనే ఉండని నేను వాళ్ళని మాత్రం ఖతం చేసేస్తాను.
హ్మ్. సో, మంచితనానికే మంచోళ్ళు.
అంటే మంచితనం. నేను గాంధీ తాతనైతే అస్సలు కాదు.
హ్మ్.
ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించే రకం కాదు. నువ్వు ఒక చెంప కొట్టి ఇంకో చెంప కొట్టే లోపల నేను ఖతం చేసేస్తాను.
హ్మ్. హ్మ్.
నేను మంచిగా మాట్లాడితే ప్రాణం ఇస్తా, అడుగు నేను అన్నం పెట్టి నా దగ్గర ఉన్నదంతా అమ్మి పెడతా.
ఓకే. హ్మ్.
కానీ నా అన్నం తిని నాకు సున్నం పెట్టడానికి నాకు కంటి ఎదురుగా వస్తే మాత్రం నిన్ను కాటికి పంపిస్తా.
ఇప్పటివరకు అట్లా ఏమైనా జరిగినాయా? ఎవలన్నా రావుడు?
జరిగిన వాళ్ళు ఉన్నారు, అట్లా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే నా పక్క కూర్చొని అన్నం తిన్నారన్న విశ్వాసంతో వదిలేసిన. ఆ తల్లి చూసుకుంది అనుకున్నా, కానీ ఆ తల్లి గిట్ట నిజంగా నా ఎంబడి ఉంది. వాళ్ళ పరిస్థితి దీర్ణమైన పరిస్థితి అయిపోయింది, తినడానికి గతి లేకుండా అయిపోయారు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళంతలో వాళ్ళు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు గిట, వాళ్ళంతలో వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి నాశనం అయ్యారు గిట, వాళ్ళంతలో వాళ్ళు కొట్టుకొని గిట డిస్మిస్ గిట అయిపోయారు.
ఓహో!
ఏంటంటే ఒకరికి చెడు చేసేటప్పుడు 100 సార్లు ఆలోచన చేయాలి, మళ్ళీ తర్వాత నీకు ఏదైనా అవుతుందా లేదా.
అవును. అవును.
నువ్వు ఏలెత్తి ఇట్లా చూపిస్తున్నావు, ఇక్కడ 3 ఏళ్ళు నీకు చూపిస్తున్నాయి, ఒక ఏళ్ళు నీకు చూపిస్తుంది, ఒక ఏళ్ళు భగవంతుని చూపిస్తుంది. కానీ నువ్వు చేసేటప్పుడు చెప్పేటప్పుడు కానీ 100 సార్లు ఆలోచన చేయి.
అవును.
నా తప్పు ఉంటే నేను మాత్రం వంగుతా, నా తప్పు లేకుంటే మాత్రం నీ మెడ మీదకే నేను ఏదో ఒకటి తీసేస్తా, అంతే.
హుహు.
డేర్ అండ్ డాష్ ఏదైతే అది. ఇవాళ ఇంట్లో రేపు మంట్లా పిలిస్తే నీ ఇంటికి కూడు తిన్నికి వస్తా, లేదంటే నీ సావుకు వస్తా.
హ్మ్. అబ్బా! మస్తు క్లారిటీగా ఉన్నారన్న మీరైతే.
ఏంటంటే నేను తల్లిదండ్రులకు ఒక్కనే, తల్లిదండ్రులకు ధమ్కీలు ఇవ్వడము, నీ కొడుకుని అది చేస్తాం ఇది చేస్తాం, ఇలాంటి ఫేక్ కాల్స్ చాలా వచ్చినాయి.
హ్మ్.
కానీ దీనికి బెదరలేదు, నేను ఎన్నడూ బెదరలేదు, తల్లిదండ్రులు కూడా బెదరలేదు. అరే నా కొడుకు ఉంటే ఒకటే లేకున్నా ఒకటే, కానీ ఏదైనా కానీ నా కొడుకు మాత్రం తల తిందకి చేసుకోవద్దు.
హ్మ్.